హాయ్ అండి, నమస్తే. నేను సరస్వతి తోట. ఈరోజు వ్లాగ్ వచ్చేసి అక్షయ తృతీయ రోజు వ్లాగ్ అండి. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. నేను మా ఫ్రెండ్ కలిసి మంగళగిరి వెళ్తున్నామండి. ఆటోలో ఉన్న వీడియో అనమాట అది. షాప్కి అయితే వచ్చాము. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ బాబాయ్ వాళ్ళ షాప్ అంట. చూడండి, నేను చూపించే రింగ్ వచ్చేసి సిల్వర్ అండి. అసలు ఆ స్టోన్ ఎంత బాగుందోనండి, లైట్ వంగపూ కలర్ అనమాట. రింగ్ చాలా అంటే చాలా బాగుంది. నేను నా ఫింగర్కి పెట్టి చూస్తే మాత్రం నాకు సెట్ అవ్వలేదండి, ఎందుకంటే నావి కొంచెం బొద్దుగా ఉంటాయి అన్నమాట ఏళ్ళు. చిటికిన వేలుకు పట్టిందండి. ఇప్పుడు నేను చూపించే రింగ్స్ వచ్చేసి యశ్వితమ్మకు ఒకటి, కృష్ణమ్మకు ఒకటి అయితే తీసుకున్నానండి. వాళ్ళ గోల్డ్ రింగ్స్ అయితే మార్చేసామండి. చిన్నప్పుడు కూడా ఎటు పెట్టుకోలేదు వాళ్ళు, నోట్లో పెట్టుకుంటారు ఏళ్ళు నోట్లోకి వెళ్ళిపోతాయి అని మా వారు అన్నారని చెప్పేసి అప్పుడు కూడా పెట్టలేదు. ఇంకా అట్లే ఉండిపోతుంది అని మార్చేసాం పెద్ద గోల్డ్ తీసుకునేటప్పుడు. ఇవి వచ్చేసి సిల్వర్ అనమాట. పిల్లలిద్దరికి చెరొకటి తీసుకున్నానండి. తీసుకున్న వాళ్ళగా వాళ్ళకి భలే సెట్ అయిపోయినాయి అండి. మిడిల్ ఫింగర్కి అయితే సెట్ అయిందనమాట. ఇంకా ఆ షాప్ నుంచి వేరే షాప్కి అయితే వచ్చామండి. ఇదైతే నేను రెగ్యులర్గా అంటే నా యశుతమ్మ వాళ్ళు పుట్టక ముందు ఎక్కువగా ఏ షాపింగ్ చేయాలన్నా కానీ సిల్వర్ కానీ గోల్డ్ కానీ ఇక్కడికే వచ్చేవాళ్ళం అనమాట. మంగళగిరిలో ఆంజనేయ జ్యువెలర్స్ అండి. నేనైతే నా పాత పట్టీలు మార్చేసి పట్టీలు అయితే తీసుకున్నానండి. అక్కడ నెక్లెస్లు ఉంటే ఒకసారి అలాగా పెట్టుకొని చూసామండి నేను మా ఫ్రెండ్. చూడండి, అవి గోల్డ్ కాదండి, సిల్వర్ నెక్లెస్లు. అసలు ఎంత బాగున్నాయోనండి, డైమండ్ కట్ లాగా చాలా అంటే చాలా బాగున్నాయి. మా ఫ్రెండ్కి అయితే చాలా బాగా నచ్చినాయి అండి. నాకు నచ్చినాయి. కాకపోతే తన పాపకి అయితే తీసుకోవాలనుకుంటుంది, తీసుకుంటుందో లేదో వెయిట్ చేయాలన్నమాట. చాలా బాగుంది, ఇద్దరం పెట్టుకొని చూసాము. ఒకసారి మీకు మోడల్స్ చూపిద్దామని చెప్పేసి ఇలా అయితే తీసాను. ఇదొక మోడల్ అనమాట. ఇంకా షాపింగ్ అయితే కంప్లీట్ అయిందండి. జస్ట్ మేము పట్టీలు, మెట్టెలు, అలాగే గోల్డ్ రింగ్స్ అయితే తీసుకున్నాము. ఇంకేంటంటే ఇవి ఎప్పటివో నా పుస్తెల్లో ఉంటాయి కదండి ముత్యాలు పగడాలు అవన్నమాట. అప్పట్లో తీసుకొచ్చిందండి అక్క. యశ్వితమ్మని నేను డెలివరీ అయి ఉన్నాను అనమాట. ఆ యశ్వితమ్మ నేను డెలివరీ అయి ఉన్న టైంలో అక్క తీసుకొచ్చింది. తీసుకొస్తే ఏంటంటే ముత్యాలు అయితే ఒరిజినలేనండి. చూడండి, గోల్డ్ పూసలకి సూత్రాలకి మధ్య పడి అరిగిపోయినాయి. ఆ పగడం అనే పూస వచ్చేసి అసలు ప్లాస్టిక్ పూస ఇచ్చారండి, ఏం బాగాలేదు, పాడైపోయినాయి. ఈ ముత్యాలు కూడా అరిగిపోయినాయి కదా అని చెప్పేసి తీసేసి నేను అక్షయ తృతీయ రోజు మెట్టులు పట్టీలు తెచ్చుకోవడానికి వెళ్ళాను కదా, ముత్యాలు పగడాలు మళ్ళీ తీసుకున్నాను అనమాట. నాతో పాటు మా ఫ్రెండ్ కూడా తీసుకుందండి. చాలా బాగున్నాయి అన్నమాట. ఇవి ఎలా ఉంటాయో చూడాలి. వీటిని ఏంటంటే మనం పుస్తెల్లో కట్టుకునేటప్పుడు ఒక ట్రిక్ అయితే ఉంటుంది, అది చూపిస్తా అరగకుండా ఉండటానికి. చూడండి, పిల్లలు పెట్టుకున్న తర్వాత చూపిస్తున్నాను. నేను తీసుకున్న పట్టీలు వచ్చేసి ఇవ్వండి. నా పాత పట్టీలు వచ్చేసి ఆరు తులాలు ఆరు తులాలన్నర వచ్చినాయండి. ఇవి వచ్చేసి ఏడు తులాలన్నర అనమాట. ఇంకా నా పట్టీలు ఇచ్చి వీటికి మూడు వేలన్నర అయితే డబ్బులు పడ్డాయండి. ఇదైతే కృష్ణమ్మ రింగు, యశ్వితమ్మ రింగ్ వచ్చేసి ఇదండి. పిల్లలకి భలే మిడిల్ ఫింగర్స్కి సెట్ అయినాయి. నెక్స్ట్ ఇయర్ రింగ్ ఫింగర్కి అయితే సెట్ అవుతాయండి. మా పిల్లలు పెట్టుకుంటే నాకైతే భలే క్యూట్గా అనిపించినాయి అండి. నా ఫింగర్ సైజ్ ఉన్నట్టే నేను కూడా ఒకటి తీసుకునేదాన్ని అండి, కాకపోతే లేవు. నాకు ఇలాగా స్మాల్ స్టైలిష్ రింగ్లు అంటే చాలా ఇష్టము. నేను తీసుకున్న మెట్లు అయితే ఇవేనండి. నా మెట్లు ఊరికే అరిగి ఇరిగిపోతాయండి వన్ ఇయర్కి ఒకసారి.
మనకి మెట్టు పెట్టుకునే వేలికి ఏంటంటే బొడెంలాగా కొంచెం బొద్దుగా ఉందనుకోండి ఇరిగిపోవన్నమాట. నాకేంటంటే ఫ్లాట్గా ఫ్లోర్ మీద అట్లాగా అరిగిపోతున్నాయి అనమాట. ఫ్లాట్గా ఉండేసరికి అరిగిపోవటం వలన ఇరిగిపోతున్నాయి. అందుకని సింపుల్ మెట్లే తీసుకున్నాను. మోడల్స్ ఉంటే ఇంకా ట్రై చేసేదాన్ని, లేవు. ఇక్కడ ఏంటంటే నేను చూపించిన రెసిపీ ఏం కాదండి, పెరుగన్నంలో రసం మామిడికాయ కలిపి పిల్లలకి ఇద్దరికి పెట్టి నేను కూడా తింటున్నాను. సమ్మర్ వస్తే చాలండి మాకు. ఇంకా రసం మామిడికాయ కానీ ముక్కల మామిడికాయ కానీ నార్మల్గా తినటం కన్నా కూడా పెరుగన్నంలో కలుపుకొని, అంటే గడ్డ పెరుగులో ఈ రసం మామిడికాయ కానీ ముక్కల మామిడి పళ్ళు కానీ కట్ చేసి అన్నం మొత్తం కలిపేసుకునేలాగా ఎల్లో కలర్ అయ్యేలాగా ఇలాగ ప్లేట్లో కానీ గిన్నెలో కానీ పెట్టుకొని స్పూన్తో తినటం అయితే చాలా అంటే చాలా ఇష్టము. ఇంక ఇక్కడ వీడియో క్లిప్ ఏంటంటే ఇదైతే పెళ్ళండి. మార్చి పదహారున పెళ్ళికి వెళ్ళామన్నమాట, మా మామయ్య కొడుకు పెళ్ళికి. నేను కట్టుకున్న శారీ ఎలా ఉందో కామెంట్ ఎవరైనా చేయాలనుకుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మంగళగిరి పట్టు శారీ అండి. నేను తీసుకున్నది టూ శారీస్ అనమాట. అందులో ఇది బ్రౌన్ కలర్ శారీ అండి. శారీ వచ్చేసి బ్రౌన్ కలరు, బార్డర్ వచ్చేసి డల్ సిల్వర్ అనమాట. శారీ నాకు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎందుకంటే చూసిన వాళ్ళందరూ బాగుందన్నారు, ఒకళ్ళు ఇద్దరు ఏంటో వేరే కలర్ తీసుకుంటే బాగుండేది అన్నారంట. మీరైతే కామెంట్ చేయండి. చూసారు కదండి, మా మామయ్య కొడుకు పెళ్ళికి అయితే వచ్చాము. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే హంస వాహనం పైన అయితే కూర్చున్నారు. నాకైతే పికాక్స్ అవన్నీ ఉన్నాయి కాబట్టి అది ఆ హంస వాహనం అని చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసి మా అక్క, మా అక్క వాళ్ళ పాప మహి, అలాగే మా అమ్మ వాళ్ళ మేనత్త అంటే మా నాయనమ్మ, నాకు నానమ్మ ఇద్దులేండి, వాళ్ళంతా కూర్చొని ముచ్చట్లాడుతున్నారు. మేము అలా వచ్చామో లేదో ఆ హంస వాహనం అనేది మూవ్ అవుతుందన్నమాట. లోపలికి రాగానే అది మూవ్ అవుతుంటే మేము ఇంకా ఎక్కడైతే చైర్స్ ఖాళీ ఉన్నాయో అక్కడ కూర్చున్నాము. మా అక్క వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళలేదు. ఇక్కడ ఏంటంటే వాళ్ళకి welcome song అయితే పెట్టి ఇంకా క్రాకర్సు, ఇంకా అదిగో చూడండి పొగ, ఇంకా ఏమంటారు మెరుపు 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 కవర్లు ఉంటాయి కదా, అవన్నీ పైకి బ్లాస్ట్ చేశారనమాట. కృష్ణ యశ్విత అయితే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వాటిని చూడండి, చేత్తో కూడా పట్టుకున్నారు. మీకేనండి హాయ్ చెప్తున్నారు, హాయ్ ఫ్రెండ్స్ ఇవి చూడండి అని. యశ్విత వాళ్ళకి ఇది సెకండ్ టైం అనమాట ఫంక్షన్ హాల్లో పెళ్ళికి, అంటే గ్రాండ్గా చేసే పెళ్ళికి వెళ్ళటం ఇది సెకండ్ టైం. మా ఇంట్లో ఎవరి పెళ్ళిళ్ళన్నా వస్తాయి అంటే అసలు లేదండి, ఇంక మా ఇంట్లో అందరి పెళ్ళిళ్ళు అయిపోయినాయి అనమాట. దగ్గరగా యశ్విత వాళ్ళు చూడటం అయితే ఇది సెకండ్ మ్యారేజ్ అని చెప్పొచ్చు వాళ్ళు పుట్టిన తర్వాత. చూశారు కదండి, ఈ శారీ నిజంగా నాకు బాగుందో లేదో కామెంట్ చేయండి. దానిలోకి ఏం కలర్ రాకపోవటం వల్ల నేను అలాగా orange colour, green colour, silver silver colour అలాగే బ్రౌన్ కలర్ కూడా యాడ్ చేసుకునేలాగా డిజైన్ అయితే చేసుకున్నాను, అంటే వర్క్ అయితే వేసుకున్నానండి. మా పిన్ని మా పిన్ని నేను యశ్విత వాళ్ళు పక్క పక్కనే కూర్చున్నామండి. వీళ్ళ జుట్టు కట్టినా కూడా వీళ్ళకి వాళ్ళు వేసుకున్న డ్రెస్కి నేను పక్కకు సైడ్కు దువ్వేసేసి టిక్ టాక్లో అయితే పెట్టానండి. వాళ్ళకైతే జుట్టు కూలర్ ముందుకి అటు ఇటు అంటే కూలర్స్ ఉంటాయి కదండి, అటు ఇటు తిరిగి ఆడుకుంటున్నారు అనమాట, పరుగులు తీస్తున్నారు. మంచిగా అయితే ఉండలా, చల్లా చెదురైపోయినాయి. ఇక్కడ ఏంటంటే welcome songs అండి, మామూలుగా లేవు అసలు. సాంగ్స్ పెట్టానంటే మళ్ళీ కాపీ రైట్స్ పడతాయి అందుకని చెప్పేసి తీసేసాను. లాస్ట్ టైం ఇంకో మామయ్య పెళ్ళి ఇంకో మామయ్య కొడుకు పెళ్ళికి వెళ్ళినప్పుడు సాంగ్స్తో సహా అప్లోడ్ చేశానండి. ఫుల్గా కాపీ రైట్ వచ్చేసింది అనమాట. అదైతే ఇంకా ప్రైవేట్లో పెట్టేశాను. కానీ అసలు ఆ పెళ్ళిలో కూడా మేమంతా ఫ్యామిలీ అంటే చాలామంది రిలేటివ్స్ ఉంటారు కదండి, వాళ్ళంతా ఉన్నారు. ఇంకా అందుకని చెప్పేసి దాన్ని డిలీట్ చేయడం ఇష్టం లేక దాన్ని అయితే ప్రైవేట్లో పెట్టేశాను. ఇక్కడ అయితే welcome song అయితే జరుగుతుంది. నేను చూపించే వీడియో క్లిప్కు ముందు అనుకుంటా అండి, ముందు ఇంకొంచెం సేపు నాకు దాండియా ఆడిస్తారండి. ఆ దాండియా ఆడే టైంలో లాస్ట్ టైం మామయ్య కొడుకు పెళ్ళప్పుడు నాతో దాండియా ఆడిచ్చారు. అంటే వాళ్ళు ఉంటారు కదండి డాన్సర్స్, వాళ్ళైతే ఖచ్చితంగా బలవంతం చేసి పిలుస్తారనమాట. మనం రాము అన్నా వాళ్ళైతే ఒప్పుకోరు. ఈసారి కూడా దాండియా ఆడానండి. ఆ వీడియో క్లిప్ అయితే నేను తీయలేదు, మా వారు తీశారు. అదైతే నా ఫోన్లోకి రాలేదనమాట, లేదంటే మీతో కూడా షేర్ చేసుకునేదాన్ని. పెళ్ళి అయితే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఎందుకంటే సాయంత్రం పూట అందుట్లో ఫ్యామిలీ మెంబర్సు, రిలేటివ్స్ అంటే మన దగ్గర రిలేటివ్స్ అందరూ పెళ్ళిళ్ళలోనే కదా కలిసేది. సరదాగా మాట్లాడుకుంటూ చాలా అంటే చాలా ప్రశాంతంగా చాలా బాగా ఎంజాయ్ చేసామండి ఫంక్షన్లో. పిల్లలతో వెళ్ళాం కదా, నైట్ టైం కదా, ప్రశాంతంగా అంటే పెళ్ళి తాళిగట్టేంత వరకు ఉండి కొంచెం సేపు అయితే ఉన్నామండి. తర్వాత అయితే ఇంకా నిద్ర వస్తుంది కృష్ణమ్మకి అని చెప్పేసి కొంచెం గోల్ చేస్తుందని చెప్పేసి వాళ్ళ డాడీ ఇంకా వెళ్దామంటే మా పిన్ని వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళామండి. ఉండొచ్చు పిల్లలతో కదండి, పిల్లలకి నిద్ర ఆపుకోలేరు అనమాట. అందుకని చెప్పేసి ఇంకెక్కువసేపు ఉండకుండా భోజనం చేసిన తర్వాత పదకొండున్నర పన్నెండు పన్నెండింటి వరకు అయితే ఉన్నామండి. పన్నెండు తర్వాత అనుకుంటా తాళి కట్టింది. మేము వెళ్ళిన కొంచెం సేపటికి అనుకుంటా అండి. ఇక్కడైతే పెళ్లి కొడుకు పెళ్లి కూతురుతో బాహుబలిలో హంస పైన సాంగ్ వస్తుంది కదండి, ఆ సాంగ్తో అనుకుంటండి డాన్స్ వేయిస్తున్నారు. పెళ్లి కొడుకుతో పెళ్లి కూతురికి ప్రపోజ్ కూడా చేపిస్తారు. నేను కొంచెం ఫాస్ట్ ఫార్వర్డ్ అయితే పెట్టాను, ఎందుకంటే ఎక్కువసేపు దీని గురించి మాట్లాడటానికి ఏమి ఉండదు, ప్లస్ సాంగ్స్ పెట్టామంటే కాపీరైట్ పడుతుంది కదా, అందుకని చెప్పేసి మ్యూట్లో పెట్టేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నానండి. ఇటు సైడ్ వచ్చేసి స్క్రీన్ పైన వీళ్ళ డాన్స్ చూపిస్తున్నారు. కాసేపు హెల్దీ ఫంక్షన్ జరిగింది కదండి ఇంటి దగ్గర, అది కూడా చూపిస్తున్నారు.
సైలెంట్ కూర్చో.
అలాగే ప్రీ వెడ్డింగ్ షూట్ ఉంటుంది కదా, అది కూడా చూపిస్తున్నారు. అంటే కూర్చున్న వాళ్ళకి బోర్ కొట్టకుండా తాళి టైం దాకా. ఇక్కడ ఏంటంటే మేము భోజనం చేసి వచ్చి కిల్లి తింటున్నాము ఫ్యామిలీ మెంబర్స్ అందరం అండి. మా తమ్ముడు వెంకటేశ్వర స్వామి మాల వేసుకున్నాడు, అలాగే మా మరదలు అనమాట లీలా, మా అక్క, నేను, మా పిల్లలు ఇద్దరు ఉన్నారండి అక్కడ. ఏంటంటే నేను అది షార్ట్ రీల్ కోసం అని చెప్పేసి అలా తీసానండి, అందుకని చెప్పేసి మీకు వీడియో క్లిప్పు క్లారిటీ లేదనమాట.
చూడండి, పెళ్ళికి వెళ్ళాలంటే చాలా చాలా నగలు అలా వేసుకొని వెళ్తేనే పెళ్ళికి వెళ్ళినట్ట అండి. నేనైతే చాలా సింపుల్గా నా దగ్గర ఉన్న నా తాళి చైను బ్లాక్ బీడ్స్ అయితే వేసుకున్నాను. ఆ ఇయర్ రింగ్స్ కూడా గోల్డ్ వేనండి, నావేనమాట. చాన్బాలి స్టైలు చేయించుకొని టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అవుతుందనమాట. కాకపోతే మంచి గోల్డ్ అవటం వల్ల ఎక్కువగా పెట్టుకోను కదండి. ఎప్పుడన్నా ఒకసారి ఫంక్షన్స్కి, మెయిన్ మా ఇళ్ళలో ఫంక్షన్ అంటేనే పెట్టుకుంటాను, లేదంటే పెట్టుకోను. ఇక్కడ జీలకర్ర బెల్లం పెట్టే టైంలో అందరూ వెళ్ళి అక్షంతలు వేస్తున్నారు. మా తమ్ముడు మరదలేమో అదిగో చూడండి అక్కడ ఉండి ఫోటో తీస్తున్నారు. ఫోటో తీయక్క ఫోటో తీయన్నారని చెప్పేసి ఎంత ట్రై చేసినా జూమ్ చేసినా కూడా రావట్లేదు క్లారిటీగా. అందుకని చెప్పేసి చిన్న వీడియో క్లిప్ అయితే తీశాను. చూడండి, ఇక్కడైతే హల్దీ ఫంక్షన్ అయితే స్క్రీన్ మీద చూపిస్తున్నారు. ఫంక్షన్ హాల్ మొత్తం అప్పుడే కొంచెం కొంచెం ఖాళీ అవుతుందండి. భోజనానికి అయితే వెళ్తున్నారు. కొంతమంది తినేసి వచ్చి రెస్ట్ తీసుకుంటున్నారు. అమ్మ అమ్మ మా అమ్మమ్మ కూడా వస్తున్నారు చూడండి. భోజనం చేసి అయితే వీళ్ళు వస్తున్నారు అనమాట కూర్చొని పెళ్లి చూడటానికి. వీళ్ళందరూ పెళ్ళి అయిపోయిన దాకా అయితే ఉన్నారండి. నేను మా వారు పిల్లలైతే పన్నెండింటికి వెళ్ళిపోయాం. కృష్ణమ్మేనండి నిద్ర అని కొంచెం అటు ఇటు తిరుగుతూ అల్లరి చేస్తుంది అనమాట. అందుకని ఇంటికి తీసుకెళ్తే పడుకుంటుంది కదా నిద్ర అని ఏడుస్తుందని చెప్పేసి ఇంక వెళ్ళిపోయాం. మా పిన్ని వాళ్ళ
మా మమ్మీ, మా అమ్మమ్మ, అదిగో మా చెల్లి, ఈ పిల్ల మా చెల్లి. ఆ.
అక్కడ ఏం చెప్తున్నానంటే మా చెల్లి అని చెప్పాను కదండి, మా అక్క వాళ్ళ పాప అండి. హాఫ్ శారీ కట్టుకునేసరికి బొద్దుగా ఉండటం వలన మా సిస్టర్ అని చెప్తున్నాను, అంతే ఏం లేదు. తనైతే షైగా ఫీల్ అవుతుంది. ఇక్కడ ఏంటంటే కృతిక్ని పెళ్లి కూతురు వాళ్ళ నానండి, తలపైన పువ్వులు వాళ్ళు ఇటు ఆడుకుంటున్నారు కదా అని ఆయన కూడా వేసి ఆడేస్తున్నాడు. వాడు చిచ్చర పిడుగండి, ఇంతున్నాడు కానీ మాటలైతే తెగ చెప్తాడనమాట. యశ్విత ఆ పెళ్ళికి వచ్చినా ఎవరిని పట్టించుకోకుండా వాడినే పట్టించుకుందండి పెళ్ళి మొత్తం కూడా. ఇంకా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళి నిద్రపోయాం కదా నైటు. మార్నింగ్ లేచి ఇంకా బయలుదేరుతున్నామండి. పిల్లలకైతే నేను నైట్కి డ్రెస్సులు తీసుకొచ్చాను అనమాట. కంఫర్ట్గా ఫీల్ అవ్వాలి కదండి, పిల్లలు నిద్రపోవాలి కదా, ఆ డ్రెస్సులు వేసి నిద్రపుచ్చాను. నేనైతే ఇంకా శారీ మార్చుకోలేదు. ఎక్స్ట్రా శారీస్ తీసుకెళ్తే లగేజ్ పెరిగిద్ది కదండి, అందుకే తీసుకెళ్ళలేదనమాట. నేను పిన్ని శారీస్ కూడా ఏం మార్చుకోలేదు. ఇంకా వెళ్ళగానే హాయిగా నిద్ర పట్టింది, పడుకున్నాం. బయట చూడండి ఎర్లీ మార్నింగ్ అసలు ఎంత ప్రశాంతంగా వ్యూ అయితే చాలా బాగుంది కదా. బాయ్.